రాష్ట్ర అధికారులకు తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామంలో గ్రామంలోని రైతులకు సంబంధించినటువంటి దాదాపు ఒక ఐదు వందల ఎకరాల భూమిని సోలార్ ప్రాజెక్టుకు కేటాయించారని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు నేడు సర్వే చేస్తామని గ్రామంలోనికి రావడం జరిగింది. దీన్ని సహించలేనటువంటి గ్రామ రైతులు గ్రామంలో తీర్మానం చేసి గతంలో ఇచ్చినప్పటికీ ఈరోజు మళ్ళీ తిరిగి రావడంతో జీర్ణించుకోలేక దాన్ని పూర్తిగా వ్యతిరేకించి ఖండించడం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ వచ్చేటటువంటి అధికారులు ఎలాంటి ప్రభుత్వ ఉత్తర్వులు లేకుండా రావడం, కోర్టులో స్టే ఉన్నప్పటికీ కూడా వారు ఈ రోజు ఊర్లోకి రావడం అనేది చాలా దారుణమైనటువంటి అంశము. ఈ విషయాన్ని ఉన్నత న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్తాం. అవసరమైతే ఈ యొక్క పాత్రలో ఈ సోలార్ ప్రాజెక్టులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్ర అంతా కూడా బయటకు తీసుకొని వచ్చి వారిపైన ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సెంటు పొలాన్ని కూడా కాపాడుకోవడానికి రైతుల పక్షాన నిలబడి ఈ రైతులందరూ కూడా ఏకమై ఈ గ్రామంలో ఉన్న రైతులకు అండగా ఉంటామని మీడియా ద్వారా తెలియజేయడం అనేది.